ఐదో తరగతి స్కూలు అమెరికా స్కూల్ ఎట్లుంటుందంటే మన ఐమాక్స్ థియేటర్స్ ఎట్లుంటాయి, Prasad IMAX fifth class school అట్లుంటుంది. మన స్కూలు శ్మశానం, అందులో చదువు రాదు, యూనిఫాములు ఉండవు, కాళ్ళకి చెప్పులు ఉండవు. అమెరికాలో పిల్లలకట స్కూల్లో టెన్ ఇయర్స్ బాబు అంటే ఫిఫ్త్ క్లాస్, ముప్పై కిలోల బాబుని బరువు దూకుతారు స్కూల్లో. ముప్పై కిలోలు ఉన్నాడు ఈ బాబు. ఆ బాబు స్కూల్ నుంచి ఇంటికి పోయే లోపు అరవై గ్రాముల ప్రోటీన్ ఫుడ్ పెడతారట. అంటే వెన్న ముద్ద కానీ, నెయ్యి కానీ, పెసరపప్పు, కందిపప్పు, సోయాలతో చేసిన ఒక మంచి పాయసం కానీ పెట్టి అరవై గ్రాముల ప్రోటీన్ ఇస్తే వాని మెదడు పనిచేసి లెక్కలు అర్థమైతే, ఇంగ్లీష్ అర్థమైతే. ఈ భూమి మీద మన తెలంగాణలో, ముఖ్యంగా మన దేశంలో సమస్త జబ్బులకి కారణం పౌష్టికాహారం లోపం. నాలుగు కిలోలు ముక్కిపోయిన బియ్యం ఇచ్చి రేషన్ కార్డు మన ముఖాన కొట్టి ఆ రేషన్ కార్డు కాడ ప్రధానమంత్రి ఫోటో, ముఖ్యమంత్రి ఫోటో పెట్టమంటారు. ఈ దేశ పాలకులకి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గు శరం ఉంటే ప్రతి నెల నాలుగు కిలోల కందిపప్పు ఇవ్వమనండి, బిడ్డలకు ఒక నెయ్యి ప్యాకెట్ ఇవ్వమనండి, ఆరోగ్యాలు బాగుపడతాయమ్మా. గర్భంలోనే మహిళకి నెత్తురు లేకపోతే లోపటున్న బిడ్డే సకల జబ్బులతో బయటికి రావడం, గుండెకి చిల్లులు పడడం, ఫిట్స్ రోగం రావడం దేనికి వస్తున్నాయి అన్నీ? పరిపాలించే రాజే మన చావులన్నిటికీ కారణం.